చట్ట నేరం ఆల్రెడీ ఇప్పుడు జిల్లాలో ఒక ఆరు కేసులు కట్టడం జరిగింది ఇంకొక నాలుగు కేసులు కట్టడం కూడా సిమ్ములు ఎవరైనా అమ్మే వాళ్ళు బలుపులు కొన్న వాళ్ళు కూడా ఇంటిమేషన్స్ నాకు చేయలేదు బలుపులు సిమ్ములు కొంటున్నా అంటే వాళ్ళు ఏదో ప్రయాణం చేస్తున్నా అని అంటారు అట్లాగే ఎవరైనా సిమ్ములు అమ్మినా కొన్న రెండు నేరమే మీరు దీంట్లో రికార్డెడ్గా దొరికిపోతారు ఎవరికి తెలియదు పని అనుకోవచ్చు కానీ సిమ్ములు కూడా మీకు ఏదైనా కేసులో ఇన్వాల్వ్ అయినప్పుడు ఆటోమేటిక్గా మీరు దొరికిపోతారు అప్పుడు మీరు చక్క ప్రకారం ఎటువంటి పరిస్థితుల్లో తప్పించుకోలేదు సో ఎటువంటి దానిలో ఇది అయితే అవుతుంది రాయచూరులో కూడా రీసెంట్గా ఒక ముఠా కూడా పట్టుకోవడం జరిగింది చెన్నూరు అనుకుంటే చెన్నూరులో కూడా ఉన్నారు లాస్ట్కి కాబట్టి నువ్వు ఎటువంటి ఇక్కడ బల్క్లో ఎవరన్నా కొన్నా అమ్మేనా ఇన్ఫర్మేషన్ మాకు ఏంటి నాకు పోలీస్ స్టేషన్ అయితే చాలా మంచి పని చేసిన అది చట్టరీత్యా నేను అటువంటి వాళ్ళు ఎవరు అమ్మకూడదు ఒకవేళ నోటీస్ పుచ్చినట్టు మాత్రం చాలా సీరియస్ పరిస్థితి ఉంటుంది ఈరోజు ఈ అసోసియేషన్ అయ్యి రాష్ట్రంలో మొత్తం తొమ్మిది మంది ఈ రంగం మీద అలంకరించడం సాగిస్తున్నారు దీనికి ఇప్పుడు ఒక వన్ ఇయర్ లో మేము స్ట్రాంగ్ గా స్టేట్ వైడ్ గా ఒక అసోసియేషన్ ఫామ్ చేస్తుంది ఆ బావోస్ మొబైల్ అసోసియేషన్ అసోసియేషన్ షేట్ బయో ఈరోజు మనమందరం ముఖ్యంగా ఇక్కడికి రావడానికి కారణం ఈ మీటింగ్ యొక్క పెద్ద ఉద్దేశము మనము అసోసియేషన్ ఫామ్ చేసుకొని సంవత్సర కాలం పూర్తి అయిన సందర్భంగా మనము ఒక బ్యాంక్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది అలాగే మన మొబైల్ సోదరులు మొబైల్ షాప్ సోదరులు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలను పరిష్కరించడానికి మొబైల్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఈ మీటింగ్ ముఖ్య అతిథులుగా మనము సైబర్ క్రైమ్ సిఏ గారు మనుమలేశ్వర్రెడ్డి గారిని అలాగే మనో సిఏ గారు చిన్న పెద్దన్న గారిని మనము ఆహ్వానించడం జరిగింది మన ఆవా ఆహ్వానించాన్ని స్వీకరించి వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది అలాగే వాళ్ళ సూచనలు సలహాలు మన మొబైల్ షాప్ సోదరులకు అందరికీ ఇవ్వడం జరిగింది అలాగే మన ఏపీఎంసి వైస్ ప్రెసిడెంట్ ప్రసాద గారు అలాగే మిగతా కమిటీ సభ్యులు అందరూ ఈ ఆహ్వానాన్ని స్వీకరించి ఇక్కడికి రావడం జరిగింది కొన్ని అనివార్య కారణాల వల్ల మన ఏపీఎంసి అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు సెక్రటరీ గారు రాకపోవడం జరిగింది అయినా మనకు ఎన్నగా మన ప్రసాదన్న గారు ఇక్కడికి ఇచ్చేసినందుకు మనకు ఎంతో సంతోషంగా ఉంది అలాగే మన ఏపీఎంపీ సభ్యులు కూడా మన కడప మొబైల్ అసోసియేషన్ సభ్యులకు ఇలా సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది మన మొబైల్ షాప్ సోదరులు ఏవైతే లాభ నష్టాలు ఉన్నాయో ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో దానిపైన కూడా వీళ్ళు చర్చించి కొన్ని విషయాలు వీళ్ళకు సూచనలు సలహాలు ఇచ్చి మన మొబైల్ షాప్ సోదరులు అందరూ వ్యాపారము సజావుగా కాదు కాకుదూరు అలాగే మన మొబైల్ షాప్ సోదరులు ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలు పరిష్కరించుకుంటూ వెళ్తున్నాము అలాగే ఇక్కడికి విచ్చేసిన మన మొబైల్ షాప్ సోదరులకు ప్రతి ఒక్కరికి అలాగే ఈ మీటింగ్ని మనకు కష్టపడి మన కష్టపడిన మన అసోసియేషన్ సభ్యులకు అలాగే మన కమ్యూనిటీ కురయగారికి మన బ్యాంక్ గారికి అలాగే మన వైస్ట్రేటు హెమాన్ గారికి వాహన గారికి జైన్ సెక్రెటరీ సభ్యుల గారికి మన మిగతా ఇన్ని అందరికి అందరికీ ఇక్కడికి చేసిన ఈ మొబైల్ షాప్ సోదరులకు మారవాడి సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సేవ తీసుకుంటాం ఇది మనము పోలీసులను ఇన్వైట్ చేయడానికి ముఖ్య కారణం ఏమంటే మన మొబైల్ షాప్లు ఎక్కువ మోతాదులో ఈ చెప్పు ఫోన్లు వాళ్ళ దగ్గరికి రావడం జరిగింది వాళ్లకు దాని గురించి అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళు ఆ దొంగ ఆ దొంగిలించబడిన ఫోన్లలో సిమ్ కార్డు నెట్వర్క్ ప్రాబ్లమ్ ఇష్యూస్ ఎవరైనా వస్తే వాళ్ళు దాంట్లో సిమ్ వేయడం వలన వాళ్ళ నంబర్ ట్రేస్ అయ్యి సైబర్ క్రైమ్లు వాళ్ళతో సర్వీస్ చేయాలి వాళ్ళపైన కంప్లైంట్ వచ్చి వాళ్ళు వీళ్ళని చూసి సైబర్ క్రైమ్ స్టేషన్లు తీర్చడం జరుగుతూ ఉంది ఆ చెప్పు ఫోన్లు రికవర్ చేయడానికి మన మొబైల్ షాప్ సోదరులందరూ ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకు అవగాహన లేనందువలన ఆ అవగాహన కలిగించాలి అనే ఉద్దేశంతో మనము సైబర్క్రమ్ సిఏ గారిని రిక్వెస్ట్ చేసి ఈ మీటింగ్కి ఆహ్వానించడం జరిగింది సంవత్సరాల తరబడి పాయింట్ ఓడర్లు కానీ టెక్నీషియన్లు కానీ ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారం చేసుకోవడానికి మేము అసోసియేషన్ని గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఎవరెవరైతే హెల్ప్ లైన్ ఊనర్ కానీ అయితే కానీ సమస్యలు ఎదుర్కొంటున్నారో వారి సమస్యలను మేము తెలుసుకుంటూ దానికి ఆ సమస్యలు పరిష్కారం అప్డేట్ చేసుకుంటూ ఏ విధంగా పరిష్కారం తీసుకోవాలా ముందుకు పోవాలా అనే దానిపైన మనము రెగ్యులర్గా మీటింగ్ మేము చేసుకుంటున్నప్పటికీ యానివర్సరీ మీటింగ్ ఈరోజు జరుపుకుంటున్నాము గతంలో మేము నలుగురు ఐదో పది మంది కూర్చొని మాట్లాడుకొని సమస్యలు పరిష్కారం చేసుకునే వాళ్ళము ఇప్పటికీ ఇంత ఆర్భాట మందితో మేము చేసుకుంటున్నామంటే అసోసియేషన్కి ఇంతమంది సహకరించడం చాలా ధన్యవాదాలు అలాగే ఎవరెవరైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో సెల్ పాయింట్ ఓనర్లు ముఖ్యంగా సైబర్ సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు అన్లాక్ ఎందుకు రావడము వాళ్ళని పోలీసులను పోలీసులు వాళ్ళని పిలవడము వాళ్ళు సమస్యలు ఫేస్ చేయడము ఇండివిజువల్గా ఫేస్ చేయాలంటే వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంది కాబట్టి అసోసియేషన్ కూడా వాళ్ళకు సహకరించుకుంది వాళ్ళ సమస్యలు డైరెక్ట్గా మనం సైబర్ వాళ్ళతో మాట్లాడితే ఎలా ఉంటుందో ఇంటరాక్ట్ కావడానికి మేము సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి సిఏ గారిని ఇక్కడికి పింపించడం జరిగింది వాళ్ళు కూడా మా ఆహ్వానాన్ని మన్నించి మా వాళ్ళతో ఫేస్ టు ఫేస్ డిస్కషన్ చేయడం జరిగింది వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు విజయ గారికి తెలుపు తెలపడం జరిగింది అతను కూడా దాని సమస్యలు కొన్ని పరిష్కారం కొన్ని మార్గాలు ఈ విధంగా వెళ్ళటా ఈ విధంగా ఎల్లట్ చెప్పడం జరిగింది అలాగే కస్టమర్ల దగ్గర నుంచి ఎవరైతే కూడా ఇబ్బంది పడుతున్నారో ఏదైనా కానీ వాళ్ళ మీద దాడులు కానీ ఏమైనా కానీ దౌర్జన్యాలు కానీ పాల్పడకుండా అసోసియేషన్ వాళ్ళ తరఫున నిలబడుతుందని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము ప్రతి ఒక్క సమస్యకి అసోసియేషన్ అనేది ప్రతి ఒక్క సమస్యకి వాళ్ళ వ్యాపార సంబంధించిన ప్రతి సమస్యకి ప్రతి ఒక్క సెల్ ఫోన్ ఓనర్కి ప్రతి ఒక్క టెక్నీషియన్కి ప్రతి ఒక్క మొబైల్ ఛాప్ ఓనర్కి అసోసియేషన్ నిలబడుతుందని చెప్పి భరోసా ఇవ్వడానికి మేము ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడికి మా ప్రెసిడెంట్ గారు రాష్ట్ర అధ్యక్షులు రాలేకపోయారు ఇప్పుడు మేము కడప కేఎండిఏ కడప మొబైల్ టెక్నీషియన్ అసోసియేషన్ అనేది రాష్ట్ర కమిటీకి అప్డేట్ చేయడం కూడా జరుగుతుంది అందుకని రాష్ట్ర కమిటీ నుంచి రాష్ట్ర అధ్యక్షులు కూడా పెంచడం జరిగింది పిలిస్తే ఆయన కొన్ని అనివార్యాల కారణాల వల్ల రాలేకపోయారు రాష్ట్ర కమిటీ తరఫున కొంతమంది సభ్యులు రావడం జరిగింది వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఇక్కడ వచ్చిన మీడియా మీద కూడా మేము పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమావేశాన్ని అంటే ములయ్యప్పుడు దగ్గరికి ఇచ్చేసి ఇది నా కమిటీ అంటారు ఆ మొబైల్ ఒక అతను తర్వాత అది ఐఎంఎల్ నెంబర్ వచ్చేసి అతని పేరు అతనికి వస్తుంది అంటే ఆ ఫోటో ఆధార్ కార్డు అన్నీ అతని పేరు అతని మొబైల్ అన్నాక అతని నుంచి చెప్పినాక అతని పైన నేను అనేప్పుడు మన చూడలేదు ఇప్పుడు దానికి సంబంధించి సిఏ గారు ఒక పోర్టల్ మాకు చెప్పడం జరిగింది మేము మీకు ఒక పోర్టల్ లింక్ ఇస్తాము ఏదైతే మొబైల్ వస్తుందో ఆ మొబైల్ ఐఎన్ఏ నెంబర్ అందులో టైప్ చేయండి అది పెట్టి మొబైల్ అయితే ఆల్రెడీ కంప్లైంట్ లెస్మెంట్ అయితే మీకు చూపిస్తారు అలాంటప్పుడు మీరు అది వ్యాపారం చేయరు మాకు ఇండివైజ్ చేయండి మేము మీ గ్రూప్లో ఉంటాము మీ అసోసియేషన్ సభ్యులతో టచ్లో ఉంటాము మేము కొంతమందికి గైడ్ లైన్స్ ఇస్తాము కొంతమందికి ట్రైన్ చేస్తాము ఈ విధంగా ఫైండ్ అవుట్ చేయండి ఫస్ట్లో వితౌట్ ప్రింటు మీరు అకౌంట్ ఏది కూడా వితౌట్ ప్రింట్ వితౌట్ ఆధార్ కార్డు ఎవరి దగ్గర తీసుకోవద్దని చేయగానే మాకు చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఆ చేస్తే టైప్ చేసి టైం టైప్ చేస్తే అది ఆల్రెడీ కంప్లీట్ రిజిస్టర్ ఏంటో చూపిస్తుంది మేము కూడా వ్యాపారం చేయండి అతను ఒక ఈ మొబైల్ కొత్తమో ఆ కస్టమర్ డీటెయిల్స్ మన దగ్గర ప్రాపర్గా రికార్డ్ ఉండాలి అది రికార్డ్ మెయింటైన్ చేయమని మేము అసోసియేషన్ సభ్యులు కూడా చెప్పడం జరిగింది ఇప్పుడు ఎవరైతే ఆ షాప్ దగ్గర వచ్చి ఒక మొబైల్ అమ్ముతాడో ఈ మొబైల్కి ఒక కస్టమర్ కొట్టాడో ఏ మొబైల్ అమ్ముతారు పి షాప్ కొంటాడు మో కస్టమర్ కొంటాడు మో కస్టమర్ కొంటాడు సి కస్టమర్ వచ్చేసి బి కంప్లైంట్ ఎక్కడైతే పోలీస్ స్టేషన్లో మేము డీటెయిల్స్ మా దగ్గర ఉంటుంది డీలర్ మేము వాళ్ళ డీటెయిల్స్ తీసి వాళ్ళను ఫార్వర్డ్ చేస్తాము మీరు ప్రాపర్ ఎవిడెన్స్ ఏంది మేము ఫోన్లు కొన్నాము